o10 టీవీకి స్వాగతం. మహిళలకు ఉచిత బస్సు పథకంను 15/8/2025 తేదీన ఎన్టీఆర్ జిల్లా పండిట్ నెహ్రూ బస్టాండ్ నందు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా లాంఛనంగా ప్రారంభిస్తున్న నేపథ్యంలో
ఎన్టీఆర్ జిల్లా నగర పోలీస్ కమిషనర్ ఎస్వి రాజశేఖర్ బాబు ఐపీఎస్ ఇతర శాఖల అధికారులతో కలిసి కృష్ణలంక పోలీస్ స్టేషన్ పరిధిలోని పండిట్ నెహ్రూ బస్టాండ్ పరిసర ప్రాంతాలను పరిశీలించి ఏర్పాటు చేసి బందోబస్తు ఏర్పాట్లపై అధికారులకు, సిబ్బందికి తగు సూచనలు, సలహాలు అందించడం జరిగింది. అనంతరం భద్రతా పరంగా ఎటువంటి చిన్న లోపాలు లేకుండా కట్టుదిట్టమైన భద్రతా చర్యలు చేపట్టాలని ఉన్నత అధికారులను ఆదేశాలు జారీ చేశారు. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అన్ని శాఖల అధికారుల సమన్వయంతో అప్రమత్తంగా పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు, ఇతర ప్రయాణికులకు వారి ప్రయాణంలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా అవసరమైన ఇతర మార్గాలను నిర్దేశించే విధంగా వాహనాల రద్దీ ఏర్పడకుండా పటిష్టమైన బందోబస్తు ఏర్పాట్ల గురించి అధికారులకు పలు సలహాలు అందించడం జరిగింది. కార్యక్రమంలో నగర police commissioner S Rajasekhar Babu IPS, DCP SVD Prasad, south ACP Pavan Kumar, ఇతర ఏసీపీలు, ఆర్టీసీ అధికారులు, ఇతర శాఖల అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.